అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు 500 రూపాయల బోనస్ చెల్లించాలని, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాడాలని జాతీయ బీజేపీ కార్యదర్శి bandi sanjay పిలుపు మేరకు బీజేపీ శ్రేణులు కదిలాయి. 3 రోజుల పాటు రైతుల పక్షాన నిలుస్తూ ఆందోళనలు నిర్వహిస్తున్నాయి. తొలి రోజు కల్లాలను సందర్శించిన బీజేపీ నేతలు రెండవ రోజు మండల కేంద్రంలోని తహసీల్దార్లకు, జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్కు వినతి పత్రాలను సమర్పించారు. రైతులను ఆదుకోవాలని కోరాయి. ఈ నెల 21వ తేదీ మంగళవారం నియోజకవర్గ కేంద్రాల్లో దీక్షలు నిర్వహించనున్నాయి. అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్న రైతులను ఆదుకోవాలంటూ కరీంనగర్లో బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి బోనసు 500 రూపాయలు ఇస్తామన్నటువంటి హామీ ఏదని ప్రశ్నించారు. తరుగు తాల్తో సంబంధం లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెసు రైతులను మోసం చేసిందని వినతి పత్రంలో పేర్కొన్నారు. గతంలో వచ్చిన అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు 10,000 చొప్పున ఇస్తామన్నటువంటి పరిహారం ఇంకా ఇవ్వలేదని ఆరోపించారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలతో నష్టపోయిన వారికి ప్రభుత్వం ద్వారా పరిహారం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా రైతులను మోసం చేసిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రకంగా అనేకమైనటువంటి హామీలను రైతులకు ఇచ్చి ఓట్లు దండుకొని ఇవాళ 100 రోజులలో అమలు చేస్తా అని చెప్పినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రైతులను మభ్యపెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ఇవాళ మేము ఈ యొక్క రైతాంగ పక్షాన అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ అన్ని తహసీల్దార్ కార్యాలయాలకు మెమోరాండం ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా కరీంనగర్లో జిల్లా కలెక్టర్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మీరు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 100 రోజుల్లో అమలు చేస్తున్నటువంటి హామీలు ఏవైతున్నాయో ఈ రైతు భరోసా పేరు మీద 15,000 రూపాయలు రైతులకు, కౌలు రైతులకు, అదేవిధంగా రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో అమలు చేస్తా అని చెప్పారు. అదేవిధంగా ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. ఏదో ఒకటి తాలు తరువు పేరు మీద ఏదో ఒకటి కోతలు లేకుండా ఏదో కండిషన్స్ లేకుండా కొనుగోలు చేస్తా అని చెప్పారు. కానీ ఈ యొక్క ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు.
ఇప్పుడు అకాల వర్షాలు వచ్చి వచ్చే నెల మనకు కాలం స్టార్ట్ అవుతుంది. కానీ ముందుగానే వర్షాలు పడి వడ్లన్నీ కూడా కల్లాల కాడ, ఐకేపీల కాడ, సొసైటీల కాడ, రోడ్ల మీద వడ్లు పోసుకున్న రైతులకి కండిషన్ లేకుండా కొంటనన్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ సేమ్ కేసీఆర్ ఏ కండిషన్ అయితే పెట్టిండో, ఏది తాలు తేమ పేరు మీద కటింగ్ లేకుండా ఎట్లా అంటే పెట్టి ఎట్లయితే కొన్నాడో సేమ్ అట్లనే వడ్లు కొనుగోలు అవుతున్నాయి. అంటే ప్రభుత్వం మారింది కానీ విధానం మారలే రైతుల పట్ల. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల కోసమే అబద్ధాలు మాట్లాడిండ్రు, రైతుల్ని మోసం చేసిండు. ఆయనే మోసం చేసిండంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మోసం చేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు రైతులు చూడుపోండి మొలకెత్తి బాధపడుతుర్రు, కొనేవాళ్ళు లేరు. లాస్ట్కి ఏమైతుంది, దళారులకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది.
రైతుల సమస్యలు పరిష్కరించాలని, అకాల వర్షాలతో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ బీజేపీ కొత్తపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రవీణ్ రావు మాట్లాడుతూ అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, పంటలపై ఎలాంటి కోతలు కటింగ్లు విధించకుండా మద్దతు ధరతో పూర్తి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను, గ్యారంటీలను గాలికి వదిలేసిందన్నారు. రైతులను గోసపెట్టిన ఏ ప్రభుత్వాలు మనుగడ సాధించలేదని, కాంగ్రెస్ ప్రభుత్వానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి పెద్ద తేడా ఏమీ లేదని, త్వరలోనే రేవంత్ రెడ్డి సర్కార్ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి bandi sanjay పిలుపు మేరకు అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు న్యాయం చేసే కార్యక్రమంలో భాగంగా మానకొండూరు, తిమ్మాపూర్ తహసీల్దార్లను కలిశారు బీజేపీ శ్రేణులు. గ్రామాల్లో ఇంకా కొనుగోళ్లు పూర్తి కాలేదని వెంటనే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి బోనసు 500 రూపాయలు ఇస్తామన్నటువంటి హామీ ఏదని ప్రశ్నించారు. తరుగు తాలుతో సంబంధం లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రైతులను మోసం చేసిందని వినతి పత్రంలో పేర్కొన్నారు. గతంలో వచ్చిన అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు 10,000 చొప్పున ఇస్తామన్నటువంటి పరిహారం ఇంకా ఇవ్వలేదని ఆరోపించారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలతో నష్టపోయిన వారికి ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు. బాధితులకు అండగా ఉండే విషయంలో స్థానిక ఎమ్మెల్యే, మంత్రి చొరవ తీసుకోవాలని కోరారు.
రైతు భరోసా పేరుతోని ఎకరానికి 15, సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని, కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని, ఇట్లాంటి అనేకమైన రైతులకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ స్టార్టింగ్ మేము ముందే 9 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారే మీకు 2 లక్షల రుణమాఫీ చేస్తా, రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తా, కౌలు రైతులకు ఇస్తా, రైతు కూలీలకు ఇస్తా అన్నాడు. ఇప్పటికీ దాదాపు 4-5 నెలలు అయింది. ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఏమనంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా అంటాడు, ఎలక్షన్ కూడా మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుంది, లోకల్ ఎలక్షన్ అవుతుంది. ఇట్లా వాయిదాలను వాయిదాలు వేసుకుంటా ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఉల్టా ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఏంది సన్న వడ్లకే బోనస్ ఇస్తా అంటుండు. మీరు రైతులను మోసం చేయడానికి మీ అధికారంలోకి వచ్చినాక మీరు రైతులను మోసం చేస్తారు.
ఏదైతే అకాల వర్షాలతోటి నష్టపోయినటువంటి పశు పంట నష్టాలకు వెంటనే నష్టపరిహారం అందించేలా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సహాయం అందించేలా చర్యలు తీసుకోవాలని, రెండవది ఏదైతే కాంగ్రెస్ అధికారం రాకముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి 15,000 12,000 రైతు కూలీలకు, అలాగే వడ్లకు ఎకరాన 500 రూపాయల బోనస్తో పాటుగా రైతు బంధు కూడా వెంటనే అందించే ఉద్దేశంతో ఈ చర్యలన్నీ జరగాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కూడా వినతి పత్రంలో పొందుపరచడం జరిగింది. ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యేతో పాటుగా ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రులు కూడా దీని మీద శ్రద్ధ చూపించి రైతులకు న్యాయం జరిగేలా చేయాలని భారతీయ జనతా పార్టీ తిమ్మాపూర్ మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
అటు బెజ్జంకి మండల శాఖ పక్షాన మండల రెవెన్యూ అధికారికి సోమవారం వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ అధ్యక్షులు కొలిపాక రాజు మాట్లాడుతూ గత 2 రోజులుగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించామని, రైతుల వరి ధాన్యం పలుచోట్ల తడిచి ముద్దయిందని, కొన్ని చోట్ల మొలకలు సైతం వచ్చాయన్నారు. తాము పండించిన పంటలను వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో పోసుకుంటే అకాల వర్షాలు రావడంతో టార్పలిన్ కవర్లు సరిపడా అందుబాటులో ఉంచలేదన్నారు. తాలు తరుగుతో సంబంధం లేకుండా కనీస మద్దతు ధర చెల్లించి వరి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎలాంటి కోతలు పెట్టకుండా అన్ని రకాల వరి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేస్తూ ప్రతి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ చెల్లించాలన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బెజ్జంకి తహసీల్దార్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటి కారణం అని అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి దాదాపుగా 7 నెలలు 8 నెలల మాసాలు అయినా కానీ నేటి వరకు కూడా ఎలాంటి రుణమాఫీ చేయకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటీవల వర్షాల కారణంగా మామిడి తోటలు కానీ వరి చేనులు కానీ ఎంతో తీవ్రంగా రైతులు నష్టపోయారు. దానికి 10,000 రూపాయలు, ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం అడిగినా కానీ ఇంతవరకు కూడా వాళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా తడిసిన వడ్లకు సంబంధించి ఏదున్నా కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తానన్న ప్రభుత్వం నేటి కూడా రైతులకు ఎలాంటి హామీలు కూడా నెరవేర్చకపోవడం చాలా బాధాకరం.